హాయ్ స్టూడెంట్స్, నేను మీ physics Ramesh sir from Right Path YouTube channel. ఈరోజు మనం పరమాణు నిర్మాణంలో ఎలక్ట్రాన్ విన్యాసాన్ని నేర్చుకోబోతున్నాం. Today we are going to discuss electron configuration in atomic structure lesson in chemistry. According to Niels Bohr, there are energy levels or orbits known as K, L, M, N, O, P, Q, etc. According to Niels Bohr, there are orbits, they are circular orbits. After that, Sommerfeld was said that there are no circular orbits, there are elliptical orbits. In every orbit, there are orbitals. That means if we are pronouncing orbit as energy level, sub-energy levels are there in one energy level. If you are pronouncing energy level as orbit, there are orbitals in one orbit. ఎలక్ట్రాన్లు వృత్తాకార కక్షలలో తిరుగుతాయి అని నీల్స్ బోర్ చెప్తే, ఎలక్ట్రాన్లు వృత్తాకార కక్షలలో తిరగవు, దీర్ఘ వృత్తాకార కక్షల్లో తిరుగుతాయి అని చెప్పేసి సోమర్ఫీల్డ్ చెప్పడం జరిగింది. ఒక కక్షలో ఉపకక్షలు కూడా ఉంటాయి, వాటిని ఉపశక్తి స్థాయిలు, వాటిని ఆర్బిటాళ్ళు అంటాము అని చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, జనరల్గా మనము ఒక ఫస్ట్ షెల్ కే షెల్లో ఒక ఉపకక్ష ఉంటుంది, ఎల్ షెల్లో రెండు ఉపకక్షలు ఉంటాయి, ఎం షెల్లో మూడు ఉపకక్షలు ఉంటాయి, ఎన్ షెల్లో నాలుగు ఉపకక్షలు ఉంటాయి. అంటే దీని అర్థమైంది, ఒకటవ కక్షలో ఒక ఉపకక్ష ఉంటుంది, రెండవ కక్షలో రెండు ఉపకక్షలు ఉంటాయి, మూడవ కక్షలో మూడు ఉపకక్షలు ఉంటాయి. ఓకే, దేంట్లోనైనా ఉపకక్షలను లేదా ఆర్బిటాలను ఎస్పిడిఎఫ్లతో సూచిస్తాం కదా. అయితే ఇక్కడ అన్నిట్లో ఫస్ట్ ఎస్ అండి. 1లో వస్తే 1s అవుతుంది, 2లో వస్తే 2s అవుతుంది, ఓకేనా? 3లో వస్తే 3s అవుతుంది, 4లో వస్తే 4s అవుతుంది.
సెకండ్ ఎప్పుడైనా పి ఆర్బిటాల్ అనమాట. 2లో వస్తే 2p, 3లో వస్తే 3p, 4లో వస్తే 4p. మూడోది ఎప్పుడైనా డి అనమాట. 3లో వచ్చింది కాబట్టి 3d, 4లో వచ్చింది కాబట్టి 4d, ఓకేనా? 5లో వచ్చింది కాబట్టి 4లో వచ్చింది కాబట్టి 4f. కాబట్టి ఒకటవ కక్షలో ఒక ఉపకక్ష ఉంది, అది 1s. రెండవ కక్షలో రెండు ఉపకక్షలు ఉన్నాయి, 2s 2p. మూడవ కక్షలో మూడు ఉపకక్షలు ఉన్నాయి, 3s 3p 3d. నాలుగవ కక్షలో నాలుగు ఉపకక్షలు ఉన్నాయి, 4s 4b 4p 4d 4f. అయితే ఇక్కడ ఈ ఉపకక్షలలో ఎలక్ట్రాన్లను నింపేటటువంటి విధానాన్ని, the process in which we are filling the electrons in these orbitals, it is known as electronic configuration. ఆర్బిటాళ్లలో ఎలక్ట్రాన్లను నింపే విధానాన్ని మనం ఎలక్ట్రాన్ విన్యాసం అన్నాం. ఇప్పుడు మనం జనరల్ గా చూడండి, the number of electrons present in one orbit is 2n square. ఒకటవ కక్షను తీసుకుంటే 2 into 1 square 2 అనమాట. రెండవ కక్షలో 2 into 2 square అంటే 8 అనమాట. 2 స్క్వేర్ అంటే 4, 4 2 జా 8. మూడవ కక్షలో 2 into 3 square అంటే 18 అనమాట. నాలుగవ కక్షలో 2 into 4 square అంటే 16 into 2 32 electrons. అంటే ఇక్కడ ఉండ మొత్తం ఎలక్ట్రాన్లు ఎన్నమ్మా? 2 ఎలక్ట్రాన్స్ ఉండాలి. ఇందులో రెండవ కక్షలు ఎన్ని ఉండాలమ్మా? 8 ఎలక్ట్రాన్స్ ఉండాలి. మూడవ కక్షలు ఎన్ని ఉండాలి? 18 ఎలక్ట్రాన్స్ ఉండాలి. నాలుగవ కక్షలో 32 ఎలక్ట్రాన్స్ ఉండాలి కదా. ఇప్పుడు చూడండి, ఉన్నది ఒకటే కాబట్టి 1sa కాబట్టి ఎస్లో 2 నింపాలి. అంటే ఎస్ ఆర్బిటాల్లో ఎన్ని పడతాయి అనమాట? 2 పడతాయి అన్నట్టు. ఇక ఎల్లో ఎన్ని ఉన్నాయి చూడండి జాగ్రత్తగా, 8 ఎలక్ట్రాన్లు ఉన్నాయి కదా. ఆల్రెడీ మనకు ఎస్లో ఎన్ని నింపాలని తెలిసింది? 2 ఎలక్ట్రాన్లు కదా. మరి 8లో 2 పోతే ఎంతమ్మా? మిగతాయి 6 ఎలక్ట్రాన్లు పి ఆర్బిటాల్లో నింపాలి. సరేనా? ఇప్పుడు చూడండి, మనకు తెలిసింది ఎస్ ఆర్బిటాల్లో 2 అని తెలిసింది, పి ఆర్బిటాల్లో 6 ఎలక్ట్రాన్లు అని తెలిసింది. 6 + 2 8 కాబట్టి మిగిలిన 18లో డి ఆర్బిటాల్లో 10 ఎలక్ట్రాన్లు నింపాలి. చూడండి, ఎస్ ఆర్బిటాల్లో ఇప్పుడే 2 అని తెలిసింది మనకు, పిలో 6 అని తెలిసిందమ్మా, డిలో 10 అని తెలిసింది. 10 6 16 2 18, 32లో 18 పోతే ఎఫ్ ఆర్బిటాల్లో మనం 14 ఎలక్ట్రాన్లు నింపాలి. కాబట్టి ఇక్కడ మనం గమనించేది ఏంది? ఎస్ ఆర్బిటాల్లో నింపగలిగే మాక్సిమం ఎలక్ట్రాన్ల సంఖ్య ఎంత? 2. పి ఆర్బిటాల్లో 6, డి ఆర్బిటాల్లో 10, ఎఫ్ ఆర్బిటాల్లో 14 ఎలక్ట్రాన్ల నింపాలి. అంటే ఎస్ లో అంతకంటే ఎక్కువ ఎలక్ట్రాన్ల నింపొద్దు. We have to fill maximum electrons in s orbital 2 electrons, in p6, in d10, f orbitals in 14 electrons మాత్రమే మనం నింపాలి. ఓకేనా? చూడండి, ఇక్కడ ఎలక్ట్రాన్ల నింపేటప్పుడు మనం కొన్ని రూల్స్ పాటించాలమ్మా. ఫస్ట్ రూల్ ఏంటిదమ్మా అంటే ఆఫ్ బౌ రూల్ అన్నమాట. ఏ రూల్ అండి? Aufbau rule. ఏంది ఆఫ్ బౌ రూల్? ఏంటంటే మనము we have to fill electrons in lower energy levels, lower energy level. After that we have to fill electrons in higher energy level, higher energy level. ముందు తక్కువ శక్తి స్థాయిలో ఎలక్ట్రాన్లను నింపిన తర్వాత ఎక్కువ శక్తి స్థాయిలో ఎలక్ట్రాన్లను నింపాలని చెప్తుంది ఆఫ్ బౌ రూల్ అన్నమాట. ఏంటిదో చూద్దాం. చూడండి, ఇక్కడ ఫస్ట్ ఇట్లా నేను ఎట్లా రాస్తున్నా మీరు కూడా అట్నే రాయండి. 1s అన్నమాట, 2s, తర్వాత 2s 2p, తర్వాత 3s 3p 3d, తర్వాత చూడండి అమ్మా 4s 4p 4d 4f అన్నమాట, తర్వాత 5s 5p 5d, ఓకేనా, 6f అన్నమాట, తర్వాత 5d 5f, తర్వాత 6f 6s అన్నమాట, 6s 6p 6d, తర్వాత 7s 7p, తర్వాత 8s. ఇట్లా తీసుకోవాలి. ఫస్ట్ మనం ఏం తీసుకోవాలమ్మా అంటే చూడండి, ఫస్ట్ 1s తీసుకోవాలి. 1s తర్వాత 2s, 2s తర్వాత 2p 3s, తర్వాత 3p 4s, తర్వాత 3d 4p 5s, ఇలా తీసుకోవాలి. అంటే మనకు అసెండింగ్ ఆర్డర్ ఆఫ్ ఆర్బిటాల్స్ కనుక మనం తీసుకుంటే ఫస్ట్ 1s, తర్వాత 2s 2p, 3s 3p 3d, 4s 4p 4d 4f, 5s 5p 5d 5f, తర్వాత 6s 6p 6d, 7s 7p 8s రాయాలి. సో ఫస్ట్ 1s తీసుకోవాలి, 2s తీసుకోవాలి, 2p 3s, 3p 4s, 3d 4p 5s. చూడండి అసెండింగ్ ఆర్డర్ ఇక చాలా రాయొచ్చు, మనకి ఇంత అవసరం లేదు. ఇప్పటికే ఈ 3d వరకే 30 మూలకాలను రాయొచ్చు మనం, ఓకేనా. చూడండి చాలా జాగ్రత్తగా వినండి, ఇక్కడ విషయానికి వద్దాం, మంచిగా నాలే వరుసగా రాస్తున్నా. 1s, 2s, 2p, ఓకేనా. 1s, 2s, 2p. Third line చూడండి, 3s 3p తర్వాత 3d. ఓకేనా? ఇంకా మనము ఇంకో లైన్ తీసుకున్నట్లయితే 4s 4p వస్తుంది కదా, అవసరం లేదు. ఇంతవరకు మీరు నేర్చుకోండి. ఇంతవరకు మీరు నేర్చుకున్నట్లయితే 30 ఎలిమెంట్స్ రాయొచ్చు. ఎందుకంటే చూడండి, ఇలా 2 ఎలక్ట్రాన్స్ పడుతున్నాయి, ఇలా 2 ఎంతమ్మా 4, 4 + 6 ఎంతమ్మా 10, 10 + 2 ఎంత 12, 12 + 6 18. ఓకేనా? 18 + 10 ఎంత అవుతుంది? 28 అవుతుంది. దీని తర్వాత మనం 4s తీసుకున్నట్లయితే 2 ఎలక్ట్రాన్స్ వస్తాయి. ఓకేనా? అప్పుడు మనకు 30 ఎలక్ట్రాన్స్ అంటే 30 మూలకం, 30వ మూలకం జింక్ అన్నమాట. ఆ జింక్ వరకు మనం రాసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకేనా? సరే, అయితే రాసేటప్పుడు ఏమవుతుందంటే 4s అనేది ముందు వస్తుంది, 3d అనేది తర్వాత వస్తుంది. 4s అనేది ముందు వస్తుంది, 3d అనేది తర్వాత వస్తుంది. సో కాబట్టి అది మనము చాలా జాగ్రత్తగా అక్కడ మనం గమనించాలి. సో ఇప్పుడు మనం రాద్దాం. ఇప్పుడు చూడండి, ఆర్బిటాల్ అంటే మీరు ఒకటే గుర్తుపెట్టుకోవాలి. ఫస్ట్ 1s, తర్వాత 2s, తర్వాత 2p, తర్వాత 3s, 3p, 3d, 4s. 4s ముందు రాసి 3d లాస్ట్కి రాయాలి. రైటా? చూద్దాం. ఎలక్ట్రాన్ కాన్ఫిగరేషన్ రాస్తా ఉన్నా కంగారు పడుద్ది అనమాట. ఫస్ట్ ఎలిమెంట్ ఏంటిదమ్మా అంటే హైడ్రోజన్. హైడ్రోజన్ ఒకటో మూలకం అంటే అటామిక్ నెంబర్ 1 అనమాట. దాని దగ్గర 1 ఎలక్ట్రానే ఉంది కాబట్టి 1s1 రాయాలి. సెకండ్ ఎలిమెంట్ ఏంటిదమ్మా? హీలియం. రెండు ఎలక్ట్రాన్స్ ఉన్నాయి, 1s2 రాస్తాం. థర్డ్ ఎలిమెంట్ ఏంటిదమ్మా? లిథియం. లిథియం అంటే 3 ఉన్నాయి కదమ్మా, 1s1 తర్వాత 2s2 కదా, సారీ 1s2 2s1. అయితే 1s2 2s1 అయితే ఇంతకుముందు ఏముండే అంటే ఇట్లనే రాస్తుంటుంది. కానీ ఇప్పుడు ఎలక్ట్రాన్ విన్యాసము నవేడేస్లో ఏమైపోయిందమ్మా అంటే inert gases, every element is trying to stable as 1 6 stable elements, they are known as inert gas elements: helium, neon, argon, krypton, xenon, radon. So all the elements are trying to stable as inert gases. So కాబట్టి we are writing electron configuration in terms of inert gases nowadays. That means lithium అంటే 1s2 2s1 అన్నాం కదా, దీన్ని మనం ఏం రాస్తామంటే 1s2 ఎవరిదమ్మా? హీలియం. కాబట్టి ఇక్కడ హీలియం రాసేసి ఏం రాయాలి? 2s1 అని రాయాలి. సో బుక్ లో ఇలా ఉంటుంది అనమాట. హీలియం అంటే 1s2 అని అర్థం. ఓకేనా? ఫోర్త్ వన్ కనుక తీసుకున్నట్లయితే ఓకేనా, ఈ హైడ్రోజన్, హీలియం, లిథియం. ఓకేనా? సో మూడవది బెరీలియం. ఓకేనా? బెరీలియం గనక తీసుకున్నట్లయితే, ఓకే, బెరీలియం గనక మనం తీసుకున్నట్లయితే జనరల్ గా చూడండి ఇక్కడ బెరీలియం మనము తీసుకున్నట్లయితే ఎన్నోది, నాలుగోది కదమ్మా, 1s2 2s2 రాస్తాం. అంటే అప్పుడు మనం ఏం చేయాలి, 1s2 2s2 అంటే ఏం చేయాలి, 1s2 అంటే హీలియం కదా, దీన్ని ఏం రాయాలి, 1s2 2s1. So ఐదవది ఏంటిదమ్మా అంటే బోరాన్. సో బోరాన్ అంటే 5 కాబట్టి 1s2 2s2. Already 4 అయిపోయినాయి, నింపేసినాం. ఇక మనకి ఏం కావాలి, 2s తర్వాత వచ్చేది ఏంటిదమ్మా, 2p1 రాయాలి. సో దీన్ని హీలియం పరంగా రాస్తే ఫస్ట్ 1s2ను హీలియం రాసేసి, ఫస్ట్ 1s2 helium రాసి ఏం రాయొచ్చమ్మా, 2s2 2p1 రాయొచ్చు కదా. ఓకేనా? సిక్స్త్ వన్ కనుక తీసుకుంటే కార్బన్. సో కార్బన్ ఎంతమ్మా, 1s2 2s2 6 కదా, 2p2 అనమాట. ఎందుకంటే పి ఆర్బిటాల్లో మ్యాక్సిమం మనం 6 వరకు నింపొచ్చు అనమాట. సేమ్ ఒక ఎలక్ట్రాన్ యాడ్ అవుతుంది దీనిలో, అంతే, కంగారు పడేది ఏం లేదమ్మా. 2s2 2p2 అనమాట. సరేనా? చూడండి ఇక్కడ మనము ఇంకా మనం తీసుకుంటే సెవెంత్ వన్ నైట్రోజన్ అమ్మా. సెవెంత్ వన్ నైట్రోజన్ అనమాట. ఇక్కడ రాసేస్తున్నా seventh one nitrogen. So nitrogen యొక్క అటామిక్ నెంబర్ 7, ఎలక్ట్రాన్లు కూడా 7 కాబట్టి 1s2, 2s2 తర్వాత 2p3. ఈ 1s2 నేను రాయాలమ్మా, హీలియం రాయొచ్చు కదా. కాబట్టి హీలియం రాసేసి మనం ఏం చేయాలి, 2s2 2p3 రాయాలి కదా. 8 ఆక్సిజన్. ఆక్సిజన్ అంటే 1s2 2s2 2p4 రాసేసిన కదా. 2p4 రాసిన ఇక్కడ 2p4 రాసిన కాబట్టి దీన్ని ఏం రాయొచ్చమ్మా, హీలియం రాసేసి 2s2 ఏం రాయొచ్చు, 2p4 రాయొచ్చు కదా. చూడండి ఇక్కడ 2 2 4. తొమ్మిదోది ఏంటిదమ్మా అంటే ఫ్లోరిన్ అనమాట. సో ఫ్లోరిన్ కనుక మనం తీసుకున్నట్లయితే 9 1s2 2s2 2p5 కదా. ఇప్పుడు మనం కనుక తీసుకుంటే దీన్ని ఏం రాయొచ్చమ్మా, హీలియం రాసేసి 2s2 2p5 right. ఇప్పుడు చూడండి పదో చూద్దాం, నియాన్ అనమాట. నియాన్ కనుక మనం తీసుకున్నట్లయితే 1s2 10 కదా, 2s2 2p6. ఇప్పుడు దీనికి మనము జనరల్ గా హీలియం పరంగా రాయొద్దు. ఎందుకు రాయొద్దు, అది ఆల్రెడీ నియాన్ అంటే ఓకేనా, ఆల్రెడీ నియాన్ అంటే ఇది కూడా ఇన్నర్ట్ గ్యాస్ అవుతుంది కాబట్టి ఇది తనలాగానే ఉండాలనుకుంటుంది కాబట్టి ఇది దేనిలాగా ఉండదు. తర్వాత వచ్చేటివన్నీ కూడా నియాన్ లాగా ఉండడానికి ప్రయత్నం చేస్తాయి. చూడండి ఇక్కడ 11వది సోడియం రాస్తున్నా. సోడియం అంటే 1s2 2s2 2p6, 2p తర్వాత 3s వస్తుందిగా, 3s1. అంటే ఇప్పుడు దీన్ని ఏం చేయాలి, ఇదంతా నియాన్ అవుతుంది కదా. సో ఇదంతా నియాన్ అవుతుంది కాబట్టి ఏం రాస్తున్నాం మనం జనరల్ గా చూడండి ఇక్కడ నియాన్ రాసి సింపుల్ గా 3s1 రాయాలి దీనికి, ఎవరికి, సోడియంకు. అట్లనే 12వది మెగ్నీషియం. 12వది మెగ్నీషియం అన్నమాట.
సో ఇక సింపుల్ గా నేను డైరెక్ట్ గా రాస్తున్నా. నియాన్ అంటే 10 కాబట్టి ఇదంతా రాసినట్టే. ఇక నియాన్ అంటే 3s2 రాయాలి కదా. అదేవిధంగా 13 అల్యూమినియం. అల్యూమినియం రాసేటప్పుడు ఏం చేస్తామమ్మా? ఆల్రెడీ 13 కాబట్టి నియాన్ అంటే 10 వచ్చేసినాయి కదా. 3 మామూలుగా 3s2 రాసేస్తే 12 ఎన్నైనా చెప్పు. అల్యూమినియం అంటే జనరల్ గా ఇది 10, ఇంకొకటి కావాలి. 3s తర్వాత ఏమొస్తుంది? 3p వస్తుంది. ఒకటి అందులో పెట్టేసేయాలి, కథం. తర్వాత 14 సిలికాన్ అన్నాం. సిలికాన్ అంటే ఆల్రెడీ నియాన్ ఎన్ని అయినాయి? 10 అయినాయి. 3s2 12 అయినాయి. 3p2 ఓకేనా? ఎంత అయింది చూడండి ఇక్కడ 14 అయిపోయినాయి. 15 ఫాస్ఫరస్. ఫాస్ఫరస్ సింపుల్ గా నియాన్ అంటే 10 అయింది, 3s2 3p3 అయింది, 15 అయిపోయినాయి. సల్ఫర్, సల్ఫర్ని మనం కనుక తీసుకుంటే చూడండి, సల్ఫర్ని కనుక మనం తీసుకుంటే నియాన్ రాసేసినాము. నియాన్ అంటే 10 అయిపోయినాయి, 3s2 3p4 ఓకేనా, 16 అయినాయి. తర్వాత 17 క్లోరిన్ తీసుకోండి అమ్మా. 17 క్లోరిన్ కనుక తీసుకుంటే మనకేమైతుంది ఇక్కడ? క్లోరిన్ కనుక తీసుకుంటే నియాన్ ఎంత అయిందమ్మా? 10 అయిపోయింది, 3s2 3p5 ఓకేనా, అయిపోయింది. 18 తీసుకుందాం. నియాన్ రాసే 18 తీసుకుందాం. 18 ఆర్గాన్, 18 ఆర్గాన్ మొత్తం నియాన్ రాయదు, ఎందుకంటే ఇది కూడా ఒక ఇన్నర్ట్ గ్యాస్ కాబట్టి అది కూడా దానిలాగానే ఉంటుంది అనమాట. చాలా జాగ్రత్తగా వినండి. ఇక మొత్తం రాయవలసిందే దీనికి 1s2 2s2 2p6 అనమాట. ఓకేనా, 3s2 3p6 అనమాట. ఇదేంటిదమ్మా? ఏంటిది? 18 ఆర్గాన్. అదే 19 కనుక మనం తీసుకున్నట్లయితే 19 ఇక్కడనే రాస్తున్నా సింపుల్ గా. 19 ఏంటిదమ్మా? పొటాషియం. పొటాషియం అంటే ఆల్రెడీ 18 ఏమైంది? ఆర్గాన్ కదా. ఆర్గాన్ అంటే 3p6 కదా. 3p6 తర్వాత ఏమొస్తుంది? 4s1. తర్వాత కాల్షియం తీసుకోండి, Ca 21 calcium అనమాట. 28th calcium అనమాట. చూడండి, ఆర్గాన్ రాసేసి దాని పక్కనే 4s2 రాస్తే ఈ విధంగా వస్తుంది. అట్లనే మనం ఇక్కడ నుంచి తీసుకుంటే స్కాండియం కానీ, టైటానియం కానీ, వెనాడియం కానీ ఇవన్నిటికి కూడా ఎలక్ట్రాన్ విన్యాసం గుర్తుపెట్టుకోండి. 20 వరకు రాయడం గొప్ప కాదు, మనము 25 నుండి 30 వరకు రాయడం గొప్ప. ఎలక్ట్రాన్ విన్యాసం రాసేటప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోవాలి, ఎప్పుడు ఎలిమెంట్ అనేది స్టెబిలిటీగా ఉంటుందంటే ఒక ఆర్బిటాల్ అనేది సగం నిండినా లేదా పూర్తిగా నిండినా అదేమైతుందమ్మా? స్టెబిలిటీకి గురి అవుతుంది. స్టెబిలిటీ అంటే రెండు ఆర్బిటాలు సగం సగం అని ఉండేటట్టు చూసుకోవాలి, లేదా ఒకటి సగం ఒకటి ఫుల్ ఉండేటట్టు చూసుకోవాలి. అలా చూసుకున్నట్లయితే అప్పుడు ఆ ఆటమ్ అనేది, ఎలిమెంట్ అనేది స్టెబిలిటీగా ఉంటుందన్నమాట. నెక్స్ట్ వీడియోలో మనం 21 నుంచి 30 వరకు ఎలక్ట్రాన్ కన్ఫిగరేషన్ గురించి మనం మాట్లాడుకుందాం. చూస్తూనే ఉండండి మీ physics Ramesh sir from Right Path YouTube channel. Thank you officers, thank you very much. మన రైట్ పాత్ యాప్లో ఉన్నటువంటి కోర్స్ అనేది science and technology course అనేది మనకు 499 రూపాయలకు మనకు అందుబాటులో ఉంది. అది మీకు తెలిసిందే. సో కాబట్టి దీన్ని మీరు సద్వినియోగం చేసుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. Thank you. Me physics Ramesh sir. Thank you.